మామూలు మళ్ళీ సామాన్య పరిభాషకి వచ్చేందుకు మాట్లాడుతున్నాను. కొంతమందికి అనుకోకుండా నోరు పడిపోవడం, పక్షవాతం రావడం, కాలో చేయో పడిపోవడం,
రావడం, కొంతమంది కోమాలోకి వెళ్ళిపోవడం
వెళ్ళిపోవడం, వీటికి నాడీ వ్యవస్థ డిస్టర్బెన్స్కి సంబంధం ఎట్లా ఉంది, ఏమిటి అసలు?
ఖచ్చితంగా దానివల్ల జరుగుతుంది. ఏంటంటే నాడి ఎప్పుడైతే ఆగిపోతుందో, అంటే there was no signalling. ఒక అంటే మన ఆలోచనలు మాటల ద్వారా రావడానికి కావాల్సిన సిస్టమ్ ఏదైతే స్పందించదో, అంటే దాన్ని ఇప్పుడుండే సిస్టంలో వేగస్ నర్వ్ ఇంపల్సెస్ అంటారు, ఎలోపతి సిస్టమ్. మన వ్యవస్థలో అంటే ఈ యోగ పరిభాషలో చెప్పాలి అంటే సిగ్నల్స్ తీసుకెళ్లే నాడులు క్యారియర్స్ అనమాట. ఎలా అయితే బ్లడ్ ఆక్సిజన్ ఇవన్నీ ఎలా అయితే తీసుకెళ్తుందో ఎనర్జీ ఛానల్స్, ఇప్పుడు చైనీస్ దాంట్లో చూడండి మెరీడియన్స్ అంటారు, దాంట్లో కూడా లిమిటెడ్గానే ఉంటుంది.
అంటే ఎనర్జీ ఛానల్స్.
కానీ హిందూ సనాతన ధర్మంలో కేవలం హైలైట్ చేసుకునే విషయం ఏంటంటే హిందూ సనాతన ధర్మంలో విత్ ప్రూఫ్స్, శ్లోకాల రూపంలో, అధ్యయన రూపంలో నాడులు, వాటి పేర్లు, వాటి యొక్క పనితనం ఇవన్నీ చర్చించడం, అది ప్రాక్టికల్గా చేసి చూపించడం జరిగింది. సో ఒక ఇందాక మీరు చెప్పినట్టు ఒక స్తంభన ఏదైనా జరిగింది, పక్షవాతం వచ్చి చెయ్యి పడిపోయింది, చెయ్యి ఉంది, రక్త ప్రసారం జరుగుతోంది, కానీ చెయ్యి బరువుగా ఉంటుంది. ఎందుకంటే దానికి సంబంధించి నాడి మూసుకుపోవడం వల్ల, ఆ సిగ్నలింగ్ లేకపోవడం వల్ల చెయ్యి ఉన్నప్పటికీ లేనట్టుగా ఉంది.
ఓకే.
ఇంకా సూక్ష్మంగా చెప్పాలంటే కోమాలో ఉన్న ఉంటారు ఎవరన్నా, ఆ కోమాలో ఉన్న వాళ్ళకి బాహ్య స్మృతి ఉండదు, లోపల ఉంటుందో లేదో మనకి తెలియదు, కానీ ఫిజియలాజికల్ ఫంక్షన్ గుండె కొట్టుకుంటూ ఉంటుంది, సో బతికున్నారంటాం.
అవును,
So there was a miscommunication or discommunication between the brain and the mind signalling through the body.
దాన్నే కొందరు బ్రెయిన్ డెడ్ అనే పదం వాడు.
Brain dead, but body was alive.
అవును.
సో ఇలాంటి కండిషన్లో ఇప్పుడు ఈ కోమాలో ఉండేదాన్ని ఏదైనా చేయడానికి గల ఏమైనా మర్మాలు ఉన్నాయా అంటే ఆయుర్వేద శాస్త్రంలో దీన్ని భూత విద్యతోటి చేస్తారు.
ఓకే.
ఆయుర్వేదంలో చాలా నర్మగర్భాలు ఉన్నాయండి. ఇప్పుడు చూపించే రస రసాయన విద్యలు ఇవన్నీ ఆయుర్వేదంలో ఒక భాగం అయితే, దీన్ని కొంచెం ఇంకా ముందుకు వెళ్తే ఏడు వేల సంవత్సరాల పూర్వం వెళ్తే దీన్ని భూత విద్య అంటారు. ఈ నాడుల గురించి తెలుసుకునేది భూత విద్య అంటే భూతాలు ప్రేతాలు కాదు.
భూత విద్య అంటే భూత ప్రేత పంచభూతాలకు సంబంధించి.
ఈ ఎస్ ఇవన్నిటికీ బాడీలో సమతుల్యత ఉన్నప్పటికీ ఎందుకు స్పందన రావడం లేదు, సూపర్ న్యాచురల్ నాడులు ఏవైతే ఉంటారో వాటిని యాక్టివేట్ చేస్తారు.
ఓకే.
అది ఒక ఆచార్యుడు చేస్తారు.